కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గుర్రంపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని సగరపేట మండల ప్రజా పరిషత్ మోడల్ స్కూల్లో సంక్రాంతి పండుగ సంబరాలు ఘనంగా నిర్వహించారు. రంగవల్లులు, గొబ్బెమ్మలు, భోగి మంటలు, హరిదాసుల కోలాటాలు, పిండి వంటలతో పాఠశాల ప్రాంగణం పండుగ వాతావరణంతో కలకల్లాడింది. ఈ కార్యక్రమాలను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం పాఠశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన కంప్యూటర్ రూమ్ తో పాటు సర్వేపల్లి రాధాకృష్ణన్ భవనం, అబ్దుల్ కలాం బ్లాక్ లో అదనపు తరగతి గదులను ప్రారంభించారు. పాఠశాల అభివృద్ధికి విశేషంగా కృషి చేసిన పడాల వీర వెంకట సత్యనారాయణ, పివి మాస్టర్ తో పాటు ఇతర ఉపాధ్యాయులను ఎమ్మెల్యే నెహ్రూ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ పివి మాస్టర్ కృషితో ఈ పాఠశాల ఎంతో అభివృద్ధి చెందిందని ప్రశంసించారు. గ్రామస్తుల సహకారంతో కంప్యూటర్ రూమ్ ఏర్పాటు చేయడంతో పాటు పాఠశాలకు అవసరమైన అదనపు వసతులు కల్పించుకోవడం అభినందనీయమని అన్నారు. ఇదే విధంగా మండలంలోని అన్ని పాఠశాలల అభివృద్ధికి గ్రామస్తులు 50% సహకారం అందిస్తే మిగిలిన 50% నిధులను జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా సమకూర్చి పాఠశాలలను అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అడప భరత్, ఎస్పీఎస్ అప్పలరాజు, జీనుమణిబాబు, కొత్త కొండబాబు, మురళీరాజు, పి బాలనాగు, సర్పంచ్ చీపురుపల్లి రాఘవ, రాయుడు గోవింద్, పడాల రాంబాబు, పడాల బాలాజీ, చిత్రపు బాబు, శేఖర్ రాజు, ఎండిఓ చంద్రశేఖర్, ఎంఆర్ఓ రమేష్, సిడిపిఓ పూర్ణిమ, చింతాకులేశ్వరరావు, విద్యా కమిటీ చైర్మన్ నాగదేవి, నక్కా వెంకటేష్, ములికి శివకుమార్, గండికోట రామస్వామి, తంగెళ్ల నాగరాజు, ఎడల చిరంజీవి, నక్కా పెద్ద వెంకటేష్లు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని గంటలకు వస్తుంది చెప్పు కరెంటు?
డిపార్ట్మెంట్ తీస్తారా?
వినియోగించుకోవడానికి ఏలూరు జిల్లా పోలవరం సమీపాన నిర్మాణంలో ఉన్న నీటిపారుదల పథకం. దీని వలన ఉభయ గోదావరి, విశాఖపట్నం జిల్లాలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you all.
అందరికీ నమస్కారం. Hi, good morning. అందరికీ నమస్కారం. My name is John. I am studying fourth class, MPPS Model Primary School, Sagarapeta. నేను ఇన్ ప్రాజెక్ట్ వరకు చెప్తున్నాను. గాలి అనేది అంతం లేని శక్తి వనరు కాబట్టి.
మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మోడల్ స్కూల్ గతంలో మేము ఇక్కడికి వచ్చి ఈ స్కూల్ ప్రారంభం మొదలుపెట్టినప్పుడు మెగా పేరెంట్స్ డే. ఆ రోజు మెగా పేరెంట్స్ డేలో మాట చూసినప్పటికీ ఇవాళకి చాలా వ్యత్యాసం కనపడుతుంది. నిజంగా మా ఎంఈఓ గారు పీవీని మళ్ళీ మనం గుడికి తీసుకెళ్ళిపోదాం అన్నాడు. పీవీని తీసుకెళ్ళిపోవడం కాదు, ప్రతి టీచర్ని మోటివేట్ చేసి అక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ అందరినీ కూడా మోటివేట్ చేసి, ప్రభుత్వమే అన్నీ చేయలేదు, ప్రభుత్వం కొన్ని చేస్తుంది, మనం కూడా కొన్ని చేసుకుని పేరెంట్స్, పెద్దలు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, అలాగే టీచర్స్ అందరూ మోటివేట్ చేసుకుంటే ఈరోజు ఈ స్కూల్ వాతావరణమే అన్ని స్కూల్స్కి కూడా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.